పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పాల్గొన్నారు. కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పాల్గొన్నారు. ఈ ప్రాంతంలో ఏ సమస్య విషయంలోనైనా డయల్ హండ్రెడ్ కానీ స్థానిక పోలీసులకు సమస్య తెలిసినప్పుడు తెలిపినప్పుడు మంచిర్యాల పట్టణ పోలీసు వారు ఎలా ప్రతిస్పందిస్తున్నారని, భద్రతాపరమైన విషయాలపై పోలీసుల పనితీరుపై అక్కడి ప్రజలను సిపి అంబర్ కిషోర్ ఝా అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలోని రౌడీ షీటర్స్, సస్పెక్టెడ్ షీటర్స్లకు కౌన్సిలింగ్ నిర్వహించి వారి ప్రస్తుత పరిస్థితి, జీవన విధానంను అడిగి తెలుసుకుని ప్రజా జీవనానికి భంగం కలిగించిన కార్యకలాపాలకు పాల్పడిన చట్టపరమైన కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి అక్రమ రవాణా, నిల్వ, సరఫరాపై నిఘా నియంత్రణలో భాగంగా తిలక్ నగర్లోని అనుమానాస్పద ప్రాంతాలను, ఇండ్లను, ఇంటి పరిసరాలను నార్కోటిక్ డాగ్తో తనిఖీలు నిర్వహించామని, వాహనాలను పరిశీలించామని అన్నారు. సిపి అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ చట్ట ప్రకారం ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జీవించే ప్రజలకు పోలీసు ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని, వారికి సహాయ సహకారం అందిస్తామని, వారికి అండగా ఉంటామని అన్నారు. చట్ట విరుద్ధంగా ఎవరు పనిచేసినా ఎవరిని వదిలిపెట్టేది, ఉపేక్షించేది లేదని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని తప్పకుండా జైలుకు పంపిస్తామని సిపి అంబర్ కిషోర్ ఝా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల D C P A Bhaskar, A C P R Prakash, పట్టణ inspector Pramod Kumar, rural inspector Ashok Kumar, మహిళా police station inspector Naresh Kumar, traffic incharge Satyanarayana, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
భార్య అలాగే
ఇప్పుడు ఇక్కడ బండి డ్రైవ్ చేస్తున్నా.
డ్రైవ్ చేస్తాడు, బండి అది నడుపుతుంటాడు. అది గిరాకు లేకపోతే అటు ఇటు నడుపుతాడు, కారు కూడా నడుపుతాడు. టాటా ఏస్.
ఫోన్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ మాకు ఫోన్ లేదు.
ఫోన్ నెంబర్ ఉందా?
ఎక్కడనే ఉన్నాడని చెప్పిండు ఇంతకుముందు సార్ ఫోన్ చేసి.
తిలక్ నగర్లో చెకింగ్ పెట్టడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్కి నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. మంచిర్యాల డిస్ట్రిక్ట్ మన రామగుండం కమిషనరేట్కి ఒక చాలా ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్ ఉంది. ఈ డిస్ట్రిక్ట్లో మంచి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మన ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన పని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ రకరకాల సమస్యలు కూడా ఉంది. ఆ సమస్యకి కంట్రోల్ చేయడానికి ఎక్కువ రోడ్డు మీద మన ప్రజెన్స్, తర్వాత పబ్లిక్తో ముఖాముఖి ఉండడానికి అవకాశం ఉంది. ఆ కారణంతోనే నేను పర్సనల్ వచ్చాము. ఇక్కడ చాలామంది జనావాళ్ళతో కూడా ఇంటరాక్ట్ చేసి వాళ్ళకి ఉన్న బాధ, మన పోలీస్కి రెస్పాన్స్ ఎట్లా ఉంది, వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బందిలో ఉంటే పోలీస్కి ఫోన్ చేసినా మనం ఇమీడియట్గా రీచ్ అవుతున్నాము లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరు రౌడీ షీటర్స్కి, సస్పెక్ట్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. రూల్ పరంగా ఉన్న వాళ్ళు అందరు మనిషికి మేము చాలా మంచిగా సపోర్ట్ చేస్తాము, వాళ్ళకి సహాయం చేస్తాము.
కానీ చట్టం విరుద్ధంగా ఎవరు పని చేసినా వాళ్ళకి వదిలి పెట్టము. ఎవరు ఈ విధంగా అసాంఘిక కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయినా వాళ్ళకి తప్పకుండా.